Praise the Lord. అందరు బాగున్నారా? ప్రియమైన వాళ్ళారా, ఈరోజు లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదు వచనం నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాము. ఆయన ఎరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ పక్కన కూర్చుండి భిక్షమడుకొను చుండెను. ప్రియమైన వాళ్ళారా, ఎరికో పట్టణము యేసుప్రభు మరి వెళ్ళినప్పుడు అక్కడ సుంకపు గుత్తదారుడు జక్కయ్య కూడా యేసు ఎవరో చూడగోరేను. యేసు ప్రభుని చూచి యేసు ప్రభు రక్షణను పొందుకున్నాడు. అయితే జక్కయ్యను కలుసుకోకముందు ఆయన ఆ పట్టణంలో సమీపిస్తుండగానే ఒక గుడ్డివాడు త్రోవ పక్కన ఉండి భిక్షం అడుగుతున్నాడు. భిక్షం అడుక్కుంటున్నటువంటి గుడ్డివాడు అక్కడ జనసమూహమును దాటిపోవచ్చున్నట్టు వాడు చప్పుడు విని అది ఏమని అడుగక, చాలామంది ప్రజలు యేసుప్రభుని వెంబడిస్తూ, ఆ శిష్యులు యేసుప్రభుని వెంబడిస్తూ, మరి ఆ జనసమూహము ఆ గుడ్డివాడిని దాటిపోవుట గమనించినటువంటి ఆ యొక్క గుడ్డివాడు మరి ఇక్కడ ఏం జరుగుతుందని ఒకరిని అడిగి తెలుసుకున్నాడు. యేసు ప్రభు వెళుతున్నాడని ఎవరో చెప్పినట్టుంది. అప్పుడు ఆయనకు మరి ఒక ఆలోచన వచ్చింది, యేసు ప్రభు నా దగ్గర నుండి నన్ను దాటి వెళుతున్నాడు అని. యేసు ప్రభుని ఈరోజు కలుసుకోవాలి, యేసు ప్రభుతోటి మేలులు పొందాలి, యేసు ప్రభుని చూడాలి, యేసు ప్రభుతో మాట్లాడాలని అనుకున్నాడు. అట్లా అనుకుని ఆయన ఏం చేశాడంటే పది ముప్పై ఏడవ వచనంలో నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని కేకలు వేయగా. మరిక ప్రియమైన వాళ్ళారా, మరిక దావీదు కుమారుడా నన్ను కరుణించమని ఆయన కేకలు వేసినట్టుగా మరి వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఆయన కరుణ కరుణించే దేవుడు, ఆయన కనికర సంపన్నుడు. అయితే అక్కడ కొంతమంది ఈ కేకలు విని ఊరుకుండమని మరి ముందర నడుచువారు వారిని గద్దించిరి. కొంతమంది మా యొక్క గుడ్డివాడిని గద్దించారు. అయినా కూడా ఆయన ఇంకా ఎక్కువ కేకలు వేయడం జరిగింది. దేవుని ప్రార్థన చేసేవాళ్ళని, దేవుని ఆరాధన చేసేవారిని, దేవుని తన సొంత రక్షకుడుగా అంగీకరించే వాళ్ళని ఎంతోమంది ఈ లోకంలో గద్దించేవారు ఉన్నారు.
ఎంతోమంది హింసించేవారు ఉన్నారు, ఆటంకపరిచేవారు ఉన్నారు. అలాంటి సందర్భంలో మరి మనం ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలని మనకు అర్థం చేసుకోవాలి. ఇంకా ఎక్కువగా ప్రార్థన చేయాలి, ఇంకా ఎక్కువగా దేవునితో సహవాసం చేయాలని ఒక ఆలోచన కలిగి మనము ముందుకు నడవాలని మరి ఇక మీతో తెలియపరుస్తున్న ప్రియమైన వాళ్ళారా. అయితే అక్కడ ఆ గద్ది మిగిలిన వాళ్ళైతే గద్దించారు, కానీ యేసు ప్రభు అయితే అక్కడ నలభై వచనంలో అతడు మరి అంతటా యేసు నిలిచి వారిని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పాను. వెళుతున్న యేసు ప్రభు అక్కడ నిలిచాడు. ఈ గుడ్డివాడి కేకలు మరి ఇక విని, నువ్వు ప్రార్థన చేసి దేవుని స్తుతిస్తూ, దేవుని ఘనపరుస్తూ, ఆర్భాటంతో దేవుని ఆరాధన చేస్తూ ఉంటే యేసు ప్రభు నిన్ను దీవించడానికి ఆయన వెళ్ళే ఆయన వెళ్ళిపోడు. ఆయన నిలిచి నిన్ను దీవించి వెళ్ళిపోతాడు. నువ్వు మౌనంగా ఉండి, నువ్వు సోమరి వల్లే పడుకొని ఉంటే, సోమరి వల్లే దేవుని అశ్రద్ధ చేసినట్టయితే దేవుడు నిన్ను దాటిపోతాడు. ఎవరైతే దేవుని దేవుని ఆరాధన చేస్తున్నారో, ఆశపడుతున్నారో, దేవుని కొరకు ఎవరైతే మరి స్తుతిస్తున్నారో, ఆరాధన చేస్తున్నారో వారిని మాత్రమే దీవిస్తాడు. ఈ గుడ్డివాడు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను దీవించబడాలని అనుకున్నాడు. కానీ ఆయన ప్రియమైన వాళ్ళారా, ఆయన కేకలు గట్టిగా వేశాడు. గట్టిగా కేకలు వేసి ఆయన మరి దేవుని పిలిచి పిలవడం జరిగింది. అప్పుడు యేసుప్రభు అక్కడ నిలిచి మరి నా ఎదుగు తీసుకుని రమ్మని చెప్పినప్పుడు, నీకేమి నేను చేయగోరుచున్నాను అన్నప్పుడు నాకు చూపు కావాలని మరి ఆ గుడ్డివాడు అడగడం జరిగింది. కాబట్టి నీ విశ్వాసం నేను స్వస్థపరుస్తుందని ఆయనను ముట్టి ప్రార్థన చేసి ఆయనకు చూపునివ్వడం జరిగింది ప్రియమైన వాళ్ళారా. కావున ఎప్పుడైనా దేవుడు దేవుడు ఎల్లప్పుడూ మనకు సమీపంలోనే ఉంటాడు. కాబట్టి మనము దేవుని స్తుతించి ఘనపరిస్తే దేవుడు మనను మన మొర విని మన దగ్గరికి పిలిచి ఆయన మనల్ని దీవిస్తాడు. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.